ముఖ్యమంత్రి kcr గారు ముఖ్యమంత్రి, ఆయన రైతుని రాజు చేయాలనే ఉద్దేశంతో రైతు బంధు కార్యక్రమం ప్రారంభించిన విషయం మీకు తెలుసు. రైతు బంధులో ఇప్పటిదాకా ఎకరానికి 4,000, రెండు పంటలకి 8,000 రూపాయలు మనం ఇచ్చుకుంటా ఉన్నాం. రేపటి రోజున మళ్ళీ kcr గారు ముఖ్యమంత్రి అయితే రైతు బంధులో భాగంగా ఎకరానికి 5,000, సంవత్సరానికి 10,000 రూపాయలు రాబోతా ఉందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా ఇంకా రైతుని వ్యవసాయానికి పెద్దపీట వేసే దిశగా గతంలో మనం 17,000 కోట్ల రుణమాఫీ చేసుకున్నాం. మళ్ళీ ఒకసారి kcr గారు ముఖ్యమంత్రి అయితే 1,00,000 రూపాయల రుణమాఫీ మళ్ళా చేసుకోబోతా ఉన్నామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రామ్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈ ప్రాంతంలో నిరుద్యోగ పిల్లలు, నిరుద్యోగ యువకులు చాలా మంది ఉన్నారన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా kcr గారి మాటగా trs party యొక్క నిర్ణయంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపటి రోజున మళ్ళీ kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 12 లక్షల మంది నిరుద్యోగ యువకులకి నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రామ్మోహన్ రెడ్డి అన్న అడిగినది రెండే రెండు విషయాలు మీ మక్తల్ తాలూకాకు సంబంధించి. ఒకటి, ఆ కాటన్ మిల్లును తెరిపించి పారిశ్రామిక వాడ చేయాలన్నారు, తప్పకుండా చేసుకుందాం. దాంతోపాటు ఉట్కూరు ప్రాంతానికి కూడా నీళ్లు రావాలన్నారు kcr గారి నాయకత్వంలో, తప్పకుండా అది కూడా జరిగి తీరుతుంది. మీ మున్సిపాలిటీలను కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని పోదాం. ఈ ప్రాంతంలో ఉండే రైతులు, మహిళలు అందరూ కూడా దయచేసి డిసెంబర్ 7 నాడు కేవలం ఒక ఎమ్మెల్యేని ఎన్నుకునే ఎన్నిక కాదు ఇది. మన తలరాతలు మనమే రాసుకునే ఎన్నిక ఇది. మన తలరాత, మన పాలమూరు పచ్చబడాలనా, పాలమూరు ప్రాజెక్ట్ ఆగిపోవాలా, పాలమూరు రైతాంగానికి నీళ్లు రావాలా, కన్నీళ్లు రావాలా, ఇది తేల్చుకునే ఎన్నిక డిసెంబర్ 7 నాడు. దయచేసి అందుకే ఆలోచనతో నోటేయండి తప్ప పొరపాటున కూడా ఆగమాగం అయిపోయి వాళ్ళు ఇచ్చే అడ్డగోలు హామీలకి లొంగిపోయి ఆఖరికి ఇబ్బంది పడవద్దని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా మిత్రులు పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి గారు కానీ, మన దేవర మల్లప్ప గారు కానీ ఒక మాట పదే పదే చెప్తా ఉన్నారు. మహబూబ్నగర్ జిల్లాలో మాదాసి కురుమ సోదరులు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. మీరందరి కోరిక కూడా ఉన్నది, మీ అందరి కోరిక కూడా ఉన్నది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి నేను ఎక్కువ చేయడం లేదు, కానీ మీ అందరి కోరిక ఏదైతే ఉన్నదో kcr గారి దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా మీకు కూడా న్యాయం చేసే ప్రయత్నం మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో తప్పకుండా చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరితో కూడా నేను కోరేది, మీ అందరినీ కూడా ప్రార్థించేది, డిసెంబర్ 7 తారీఖు నాడు ఏ ఆలోచన, రెండో ఆలోచన లేకుండా పొరపాటును కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇక్కడ నిలబడే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి తగిన రీతిలో బుద్ధి చెప్పండి. ఇంకా రెండు సమస్యలు కూడా గౌరవనీయులు మీ రామ్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఒకటి, ఈ ప్రాంతంలో జూరాల ఆయకట్టు కింద చెరుకు రైతులకి ఇతర ప్రాంతాల్లో అధిక ధర లభిస్తూ ఉంది కాబట్టి మాకు అక్కడ అమ్ముకోవడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి 5,000 మంది రైతులు ఉన్నారని చెప్తా ఉన్నారు. తప్పకుండా ఆ దిశగా కూడా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అమరచింత ప్రాంతంలో చేనేత కార్మికులకి రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదంటా ఉన్నారు. మరి ఇదివరకే చేస్తున్నాం, 2010 నుంచి 14 దాకా ఉన్న రుణాలు కూడా మాఫీ చేయడం జరిగింది. ఎక్కడన్నా ఎవరైనా మిగిలిపోతే వాళ్ళని కూడా తప్పకుండా కవర్ చేస్తాం, వాళ్ళని కూడా ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళీ ఒక్కసారి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. ఒక్కసారి.